ఓవరాల్‌గా అసలు మన ఫాలోయర్స్‌కి ఏం చెప్తారు NETI STHREE అంటే ఏంటి?
నేనైతే ఫాలోవర్స్‌కి టు బీ ఫ్రాంక్ ఏంటి అర్చన ఇంత లావుగా ఇలా అయిపోయావేంటి? ఏంటి ఇలా అయిపోయావు, ఇలా అయిపోయావు అనటంతో నేను చాలా లోలో, చాలా స్ట్రెస్‌లో, యాంగ్జైటీ ఇష్యూస్‌తో ఉండేదాన్ని. అవన్నీ స్ట్రెస్, యాంగ్జైటీ అనే నాలెడ్జ్ కూడా నాకు తెలీదు. ఎప్పుడైతే నేను ఈ వాట్సాప్‌లోకొచ్చానో, ఈ ఎన్‌టీఎస్ సమూహంలోకొచ్చిన తర్వాత ఈ త్రీ మంత్స్‌లో నేను ఆల్మోస్ట్ ఎయిట్ కేజీస్ తగ్గాను. అంతగా నా ఫేస్‌లో చేంజ్, నా బాడీలో చేంజ్. కొత్త వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, please give a chance to her. Devireddy గారికి ఒక ఛాన్స్ ఇవ్వండి. తను కంప్లీట్‌గా మీ వరల్డ్ మారుస్తారు.
హాయ్ అండి అర్చన గారు. Welcome to NETI STHREE.
Thank you. Good morning.
Good morning. Archana గారు అసలు ఎప్పుడు జాయిన్ అయ్యారు? NETI STHREE గురించి మీకు ఎలా తెలిసింది?
నేను ఇప్పుడు మీ ఆహ్, పోస్ట్స్ అవి చూసేదాన్ని. ఏంటి త్రీ మంత్స్‌లో ఏం తగ్గిపోతాంలే ఏముంది అనుకోని చాలా రోజులు అలా డిలే చేస్తూ వచ్చాను. ఆల్మోస్ట్ ట్వంటీ వన్, ట్వంటీ two నుంచి చూస్తున్నానేమో. అంతే ఎప్పుడు ఏ టైం రావాలో అప్పుడు అదే వస్తదన్నట్టు అప్పుడేం నాకేం అనిపించలేదు గానీ ట్వంటీ త్రీలో ఆహ్, అప్పటి వరకు జాబ్ బ్రేక్ ఇచ్చి మళ్ళీ అదే కంపెనీలో జాయిన్ అయినప్పుడు వాళ్ళంతా ఏంటి అర్చన ఇంత లావుగా ఇలా అయిపోయావేంటి? ఏంటి ఇలా అయిపోయావు, ఇలా అయిపోయావు అనటంతో నిజమే సరే బాగా చేంజ్ ఉన్నాను. అందులో షార్ట్ చాలా నేను ఫైవ్ ఇంచెసే ఉంటాను. దాని మీద ఓవర్ వెయిట్ లా ఉండే ఉన్- ఉన్నట్టు షేప్ అవుట్ అయిపోయి అసలు ఎలాంటి ఏ మొఖంలో ఏ జీవం లేకుండా అలా ఉండేదాన్ని. సరే ట్వంటీ త్రీలో చూద్దాంలే ఒకసారి ఏముంది అని చెప్పి సరదాగా మిమ్మల్ని కనెక్ట్ అయ్యాను. మీరు ఇచ్చే చార్ట్ అండ్ చిన్న చిన్న టిప్స్ తో స్టార్ట్ చేశాను. మార్చ్ ఆల్మోస్ట్ మార్చ్ ట్వంటీ ఎయిత్ నుంచి స్టార్ట్ చేశాను. సిన్సియర్ గా అయితే మార్చ్, ఏప్రిల్, మే, జూన్ మిమ్మల్ని ఫాలో అయ్యాను. మీ వాట్సాప్ అన్ని జూన్ వరకు ఉన్నాను మీ దగ్గర మెంబర్ గా. ఈ త్రీ మంత్స్ లో నేను ఆ ఎస్ ఈ త్రీ మంత్స్ లో నేను ఆల్మోస్ట్ ఎయిట్ కేజెస్ తగ్గాను.
త్రీ మంత్స్. హ్మ్.
కానీ ఎయిట్ కేజెస్ అనేది పెద్ద నంబర్ లా ఏం కాదు, కానీ చాలా డ్రాస్టిక్ గా ఇంచ్ లాస్ అయ్యింది అనమాట. దానివల్ల ఏంటంటే ఆ సెకండ్ ప్రెగ్నెన్సీలో ఉన్న అబ్డామన్ అదంతా చాలా బాగా రెడ్యూస్ అయ్యింది. అంటే కంప్లీట్ గా ఒక షేప్ లోకి ఆల్మోస్ట్ ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ నుంచి ఎల్ కి వచ్చేసాను.
గుడ్.
సాటిస్ఫాక్టరీ వెయిట్ అనిపించింది, బాడీ షేప్ బాగుంది అనిపించింది. చాలు, ఇంతకన్నా ఇంకా మనం ఇంకా ఓవర్ స్ట్రెస్ అక్కర్లేదు, దీన్ని ఇలా వెయిట్ మేనేజ్మెంట్ చేసుకుంటూ వెళ్దాంలే అని చెప్పి నేను జూన్ తర్వాత నేను మీకు నేను మీ వాట్సాప్ నుంచి బయటకు వచ్చాను. కానీ అక్కడి నుంచి కూడా ఏ రోజు ఉంటాయి సండేస్ అని, మ్యారేజెస్, ఫంక్షన్స్, ఒక్కొక్కసారి బద్ధకం, ఒక్కొక్కసారి మూడ్ స్వింగ్స్.
హ్మ్.
సో బయట ఫుడ్ తింటూ ఉంటాను, మోడరేట్ గా తీసుకుంటాను, ఒక్కొక్కసారి ఇంటర్మీడియట్ ఏం చెయ్యను, ఆ ఫాస్టింగ్ కూడా ఉండదు. కానీ కూడా వెయిట్ మేనేజ్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఏదైనా నాకు ఓవర్ అనిపించిందిరా ఈ రోజు నాకు ఓవర్ డోస్ అనిపించింది అంటే నెక్స్ట్ డే మళ్ళీ దాన్ని ఆ లిక్విడ్ ఫాస్టింగ్ తో బ్యాలెన్స్ చేసుకోవడం, తర్వాత డీటాక్స్ డ్రింక్స్ తీసుకోవడం, అప్పుడప్పుడు వీక్ ఒకసారి, మంత్ ఒకసారి నాతో నాతో నేనే వన్ మీల్ ఎ డే చేసుకోవటం. ఇలా చిన్న చిన్న టిప్సే ఏం లేదు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మళ్ళీ వెయిట్ మేనేజ్ చేసుకోవడం. అరే! షేప్ ఔట్ అవుతున్నానేమో అనిపించేటప్పటికి మళ్ళీ వెంటనే నేను నాది నా రొటీన్‌లోకి చేంజ్ అవ్వడం అలా చేసుకుంటూ వచ్చాను. యాక్చువల్‌గా మీరు నాకు జాయిన్ అయినప్పుడు అడిగారు. మీరు ఏ ప్రాబ్లమ్స్ వల్ల మీకు ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల మీరు నన్ను అప్రోచ్ అవుతున్నారని అడిగారు. అప్పుడు నేను నాకేం ప్రాబ్లమ్స్ లేవండి. ఓన్లీ నేను వెయిట్ రిడక్ట్ అయితే చాలనేది మాత్రం మీకు చెప్పాను. నిజమే నాకు తెలీదు అప్పుడు నాకు ప్రాబ్లమ్స్ లేవని. కానీ నేను చాలా లోలో, చాలా స్ట్రెస్‌లో, యాంగ్జైటీ ఇష్యూస్‌తో ఉండేదాన్ని. అవన్నీ స్ట్రెస్, యాంగ్జైటీ అనే నాలెడ్జ్ కూడా నాకు తెలీదు. ఎప్పుడైతే నేను ఈ వాట్సాప్‌లోకొచ్చానో, ఈ ఎన్‌టీఎస్ సమూహంలోకొచ్చిన తర్వాత ఓకే. మనల్ని మనం ముందు లవ్ చేసుకోవాలి. మన కోసం ముందు మనం టైం అంటే ఆహ్, ఎప్పుడూ మ ప్రాబ్లమ్స్ అంటే హెల్తే కాదు. చాలా ఇ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం అంటే మనల్ని మనం మనల్ని ముందు మనమే డిగ్రేడ్ చేసుకోవటం ఇలాంటివి. సో, అలాంటి చాలా విషయాల నుంచి చ ఎంత కాన్ ఒక్కసారి ఎయిట్ కేజెస్ తగ్గేటప్పటికి ఎంత కాన్ఫిడెన్స్ మారిందో.
అవును.
ఆ చిన్న చిన్న చేంజెస్ నాకు తెలియకుండా నేను చాలా చేసుకున్నాను. సెల్ఫ్ రెస్పెక్ట్ ఎవడైనా ఒక చిన్న మాట అంటే ఎందుకు తీసుకోవాలి? వై? ఏంటి? ఎందుకు వాళ్ళ వాళ్ళ దగ్గర ఎందుకు మనం అనే ఒక ఇది నాకు మాత్రం చాలా చేంజెస్ చాలా బావుంది. ఎన్‌టీఎస్‌కొచ్చిన తర్వాతే ఇవన్నీ నేర్చుకోగలిగాను నేను.
నైస్ అండి. Very happy for you. And ఈ త్రీ మంత్స్‌లో మీరు ఎయిట్ కేజీస్ రెడ్యూస్ అయ్యారు.
Thank you.
అండ్ ఎక్స్‌ఎల్, ఎక్స్‌ఎల్ నుంచి ఎల్‌కొచ్చారా? ఆర్ డబుల్ ఎక్స్‌ఎల్ నుంచొచ్చారా?
ఆ! డబుల్ ఎక్స్‌ఎల్ నుంచి ఎల్‌కొచ్చానండి.
ఓకే. డబుల్ ఎక్స్‌ఎల్ నుంచి ఎల్‌కొ హ్మ్.
డబుల్ ఎక్స్‌ఎల్ అంటే వెయిట్ ఎక్కువ అదే వెయిట్ చేంజ్ లేదు గానీ ఇంచ్ లాస్ చేంజ్ ఉంది వాళ్ళకి. ఉండడం వల్ల సైజెస్ మారిపోయినాయి. ఆ ఎల్ సైజ్‌కొచ్చేసాను.
యెస్.
ఈవెన్ ఇది కూడా ఎల్లే కానీ చూడండి ఎంత లూజ్ లూజ్‌గా ఉందో. అంటే I can I can try M but I feel comfort in L.
<chuckles> హ్మ్. హ్మ్. L. Yes.
So, అది నేను ఎమ్‌లో కూడా ఉండగలను అదే చెప్తున్నా.
యెస్.
కానీ L okay.
హ్మ్.
L is comfort.
హ్మ్. రైట్. ఇప్పుడు ఆల్‌మోస్ట్ టూ ఇయర్స్ అయింది అర్చన గారు. టూ ఇయర్స్ నుంచి కూడా you are maintaining the same weight and inches right?
అవునండి. ఆ! yes. ఆ! నేను చక్కగా హ్మ్, వెయిట్ మెయింటైన్ చేస్తున్నాను. ఈవెన్ ఇంట్లో అందరికి కూడా వెయిట్ మేనేజింగ్ ఉంది. వాళ్ళ ఫేస్‌లో కూడా ఒక గ్లో అండ్ మోర్ ఓవర్ ఈ ఫుడ్ చేంజ్ చేసుకోవటం వల్ల ఫేస్ ఎంత బాగా గ్లో అయిందో. అంటే ఒకటేనండి మనము ఇప్పుడు మనం ఒక బైక్ వాడితే దాన్ని కంప్లీట్‌గా ఎలా మెయింటైన్ చేస్తాం? వీక్లీ దాన్ని సర్వీస్ చేసుకొని, పెట్రోల్ ఏసుకొని.
హ్మ్.
సో, మన body is also a mechanism. నేను ఇదే తెలుసుకున్నానిక్కడ.
సో, ఆహ్, ఇప్పుడు ఈ రొటీన్‌లో అసలు మీకెప్పుడన్నా అంటే ఆ త్రీ మంత్స్‌లో గాని, ఈ మెయింటెనెన్స్‌లో గాని ఎప్పుడన్నా మీకు పలానా ఫుడ్‌ని మనం అసలు సాక్రిఫైస్ చేసేసామే అనే ఫీలింగ్ ఎప్పుడైనా వచ్చిందా?
అస్సలు లేదండి. అస్సలు లేదు. యాక్చువల్‌గా చెప్పాలంటే ఆ త్రీ మంత్స్ నేను షుగర్ ఇంటేక్ తగ్గించేసాను. అండ్ ఎప్పుడైనా మోడరేట్‌గా ఇప్పుడు ఒక పది మందిలో ఉన్నప్పుడు ఎవరైనా ఏదైనా ఆఫర్ చేస్తారు. అప్పుడు స్ట్రెయిట్ అవే నేను తినను, నాకొద్దని చెప్పక్కర్లేదు. ఆ చిన్న ముక్క తినేయటం వల్ల ఏమి అయిపోదు.
హ్మ్.
దాన్ని మళ్ళీ మనం డీటాక్సిఫై చేసుకోవచ్చు. సో, అలా ఏం గివ్ అప్స్ అయితే ఏం చేయలేదు. నేటి స్త్రీలోని ఎ మీతో కనెక్ట్ అయిన తర్వాత నేర్చుకున్నదేంటంటే ఎప్పుడు, ఏది, ఎందుకు అంతే. దాన్ని బట్టి ఎప్పుడు ఫాలో అవుతూ ఉంటాను.
నైస్ అండి. నైస్. సో, మన అడ్మిన్ టీమ్ ఎలా ఉంది? మీరు వాట్సాప్ గ్రూప్‌లో త్రీ మంత్స్ ఉన్నారు. సో, ఫాలో అప్ గాని ఆహ్,
అబ్బో! సూపర్.
రండి బాబు. అసలింక దాని గురించి అస్సలు మీరు అడగనే వద్దు.
Inside the group?
జస్ట్ ఒక సెవెన్‌కి మనం డిష్ ప్రిపేర్ చేసుకోవాలంటే సిక్స్ థర్టీకి ఒకసారి మన వాట్సాప్ రి రిఫర్ చేస్తే అయిపోయేదే. అందులో ఒక పది రకాల డిష్‌లొస్తాయి. ఏది మనకి అవైలబిలిటీలో ఉంటే అది చక్కగా చేసుకొని తినొచ్చు అసల. ఈవెన్ ఒకసారయితే ఎవరో కూడా నాకు తెలీదు. నేను సమ్ ఇడ్లీ ఆహ్, రాగితో అయితే ఎలా చేసుకోవాలనగానే వెంటనే తను నా పర్సనల్ వాట్సాప్‌కొచ్చి ఇలా చేసుకోండి సిస్, ఇలా చేసుకోండి సిస్ అని ఇమ్మీడియేట్‌గా తను బ్యాటర్ ఇలా రెడీ చేసుకోండి, ఇలా పెట్టుకోండి అని ఎంత చక్కగా రెస్పాండ్ అయ్యారో. ఎవరో కూడా నాకు తెలీదు. అంటే ఒక గ్రూప్‌లో ఉన్నందుకు ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకోవాలి. ఒకళ్ళకొకళ్ళు ఆహ్, ఇది ఇది తినాలి, ఇలా తినొద్దు. ఇవన్నీ అసలు చాలా ఆ వాట్సాప్‌లో వచ్చే అవి చూస్తూ ఉంటేనే అసల కడుపు నిండుతూనే ఉంటది.
నైస్ అండి.
సూపర్ అసల.
ఓవరాల్‌గా అసలు మన ఫాలోయర్స్‌కి ఏం జెప్తారు? NETI STHREE అంటే ఏంటి మీ దృష్టిలో?
నేనైతే, నేనైతే ఫాలోవర్స్‌కి to be frank, to be serious, to be strict ఒక్కటే చెప్తాను. మనం పట్టు చీర కొనుక్కున్నంత కాస్ట్ కూడా ఉండదు. మీరు ఆ నైంటీ డేస్ ఛాలెంజ్‌లో ముందు మీరు జాయిన్ అయ్యి అసలు ఏంటి? ఏంటి ఎలా ఉంది ముందు మీరు తెలుసుకోండి. నేటి స్త్రీలో వచ్చే ఈ మన ఫేస్‌బుక్ గాని, యూట్యూబ్ గాని, ఇన్‌స్టా గాని దేన్నైనా చిన్న చిన్న టిప్స్ ఫాలో చేసుకుంటూ హ్యాపీగా మీరు ఈ మన ఎ మన ఫుడ్‌నే మనం తీసుకుంటూ చక్కగా ఎలా వెయిట్ తగ్గొచ్చు, థైరాయిడ్ ఎందుకు తగ్గుతది, డయాబెటిక్ ఎందుకు డయాబెటిక్ రివర్సల్ అవుతున్నది, ఇవన్నీ మనము మన పిల్లల్ని ఎందుకు స్కూల్‌లో వేస్తున్నాం, యూట్యూబ్‌లోని వీడియోస్‌లో కూడా చదివించొచ్చు, ఇన్‌స్టాలో కూడా చదివించొచ్చు కదా! కానీ ప్రాపర్‌గా స్కూల్‌లో ఏసి ఫీజులు కట్టి వాళ్ళకొక గ త్రూ ఛానెల్ ఎళ్తున్నాం. సో, అలాగే ఆమె ఒక ఆమె రెడీగా దేవిరెడ్డి గారు చెప్తున్నారు. నేను చెప్తాను, నేను మారుస్తాను అంటున్నారు. సో, తనకి మీ లైఫ్‌లో తనకొక ఛాన్స్ ఇవ్వండి. మళ్ళీ మీరు తనని వదలరు. అలా ఫాలో అవుతూనే ఉంటారు. ఈ టూ ఇయర్స్ కూడా నేను తనతో టచ్‌లోనే ఉంటూనే ఉంటాం. ఎందుకంటే అదలా అయిపోద్ది అంతే ఇంకా. ఈవెన్ నేను ఈ త్రీ మంత్స్‌లో ఆల్‌మోస్ట్ టెన్ ఇయర్స్ వెనక్కెళ్ళిపోయాను. అంతగా నా ఫేస్‌లో చేంజ్, నా బాడీలో చేంజ్. అండ్ ఇంకొకటేంటంటే మీరు ఫుడ్ కోసం ఆవిడని అప్రోచ్ అయితే ఆవిడ యోగా నేర్పించేస్తారు, ఏరోబిక్స్ నేర్పించేస్తారు, జుంబా నేర్పించేస్తారు. మీరు వద్దురా బాబు అంటే మీకు ఛాలెంజెస్ ఇస్తారు. ఒక్కసారి ఒకళ్ళని చూసి అరే వాళ్ళే చేస్తున్నారు నేను ఎందుకు చేయలేను అనే అనేది ప్రతి ఒక్కళ్ళలో వస్తది. సో, దయచేసి నేను అందరికీ ఇచ్చేది కొత్త వాళ్ళకి అందరికీ చెప్పేది ఒకటే, పాత వాళ్ళకి ఎలాగో మా అందరికీ తెలుసు ఓకే. కొత్త వాళ్ళందరికీ ఫేస్‌బుక్ గ్రూప్‌లో కమ్యూనిటీలో వచ్చిన కొత్త వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, please give a chance to her. Devireddy గారికి ఒక ఛాన్స్ ఇవ్వండి. తను కంప్లీట్‌గా మీ వరల్డ్ మారుస్తారు. ఓకే. సో, నేను నేనైతే అందరికీ చెప్పేది ఇదే. Be good and do good. Thank you madam.
Thank you. Thank you. Thank you Archana గారు for your valuable feedback.
Thank you very much. Thank you.